ఏలూరు స్థానిక 3వ డివిజన్ మారుతీనగర్లో రోడ్డు నిర్మాణ పనులకు మంగళవారం శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా 3వ డివిజన్ కార్పొరేటర్ బొద్దాని అఖిల సతీష్ చంద్ర చేతుల మీదుగా శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రోడ్డు నిర్మాణాన్ని 20 లక్షల రూపాయల వ్యయంతో నిర్మిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో Urban Development Authority chairman Boddani Srinivas, YCP నేతలు పాల్గొన్నారు.
ఏదైనా కాలు మీద పడుతుంది అంతకని.